ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈ దినము Hebron calendar లోని వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము తొంభై తొమ్మిదో అధ్యాయము రెండో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించవలసిందిగా మనం చేస్తున్నా. సియోనులో యెహోవా మహోన్నతుడు, జనము జనములన్నిటిపైన ఆయన హెచ్చి ఉన్నాడు. ప్రియులారా, ఈ తొంభై తొమ్మిదవ కీర్తనలో దేవుడు ప్రజలను పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఎక్కడి నుండి పరిపాలన చేస్తూ ఉన్నాడు? తన పట్టణమైనటువంటి సియోనులో నుండి దేవుడు తన సింహాసనం మీద ఆసీనుడయ్యుండి ఈ భూమండలాన్ని కూడా ఆయన పరిపాలన చేసేవాడుగా ఉంటున్నాడు. దానిని బట్టి మరి ప్రజలు ఆయనను ఆరాధిస్తూ ఆయనను ఘనపరిచేవారుగా ఉంటూ ఉన్నారు. ప్రియులారా, ఈ అధ్యాయంలో దేవుని గురించి ఏం చెప్పబడుతుందంటే, మొదటి వచనంలో దేవుడు జనములను పరిపాలిస్తూ ఉన్నాడు. సియోనులో నుండి దేవుడు ప్రజలను పరిపాలన చేస్తూ ఉన్నాడు. కాబట్టి భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన ఎరిగి ఉన్నవాడుగా ఉంటూ ఉన్నాడు. దేవుని ఎరిగిన వారు కావచ్చు, అన్యజనులు కావచ్చు, ఎవరైనా కానీ అందరినీ కూడా ఆయన గమనిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన పరిపాలన చేస్తూ ఉన్నాడు, మహారాజుగా ఆయన ఉంటున్నాడు. ప్రియులారా, తర్వాత ఈ అధ్యాయంలో దేవుని యొక్క గుణలక్షణమును గురించి ఇక్కడ చెప్పబడుతూ ఉంది. మూడో అధ్య మూడో వచనము, ఐదో వచనము, తొమ్మిదో వచనములో దేవుడు పరిశుద్ధుడు, దేవుడు పవిత్రుడు. ఆయన గుణము, ఆయన మాటలు, ఆయన తలంపులు, ఆయన యొక్క జీవితం అంతా కూడా పరిశుద్ధమైనటువంటిది. యెహోవా పరిశుద్ధుడు. ప్రియులారా, ఆయన వంటి పరిశుద్ధత ఈ లోకంలో ఎవరు కూడా కలిగి లేరు. కాబట్టి దేవుడు ఎవరు అంటే పరిశుద్ధుడు అని ఈ అధ్యాయము దేవుని పరిచయం చేస్తుంది. ఆ తర్వాత నాలుగో వచనంలో మనం చూస్తే దేవుని ప్రజల మధ్య నీతి న్యాయములను జరిగించేవాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, మన దేవుడు ఎలాంటి వాడంటే పరిశుద్ధుడు మాత్రమే కాదు, ఆయన నీతి న్యాయములను జరిగించే దేవుడు. ఆయనలో ఏ విధమైనటువంటి అన్యాయము లేదు, ఆయనలో ఏమాత్రము కూడా దుర్నీతి లేదు. ప్రియులారా, లోకంలో ఉన్నటువంటి ప్రజల విషయంలో మరి నీతి న్యాయములను జరిగించేవాడుగా ఉంటూ ఉన్నాడు.
ఆయన న్యాయము తీర్చేవాడు. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలు అన్యాయం చేసేవారుగా ఉంటూ ఉన్నారు, అన్యాయపు తీర్పు తీర్చేవాడుగా ఉంటున్నారు కొంతమంది. కానీ దేవుడు ఎలాంటి వాడంటే ఆయన నీతి న్యాయములు జరిగిస్తూ ఉన్నాడు. అంతేకాదు ప్రియులారా, ఎనిమిదో వచనంలో కూడా ఒక మాట ఉంది, దేవుని గురించి ఒక మాట ఉంది. ప్రజల యొక్క క్రియలను బట్టి ప్రతీకారము చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, ఆయన పాపము బట్టి దేవుడు ప్రజలకు ప్రతీకారం చేస్తాడు. చాలా చాలామంది ఏమనుకుంటున్నారంటే, దేవుడు మమ్మను చూడట్లేదులే, ఆ దేవుడు మమ్మల్ని ఏం చేస్తాడులే అనేటువంటి మొండి ధైర్యముతో ఈనాడు లోకంలో ప్రజలు తమ ఇష్టానుసారంగా లోకంలో ప్రవర్తిస్తూ ఉన్నారు. ప్రియులారా, అయితే దేవుని గురించి ఏం చెప్పబడుతుందో తెలుసా? ప్రజలకు ఆయన తమ క్రియలను బట్టి ప్రతీకారం చేస్తాడు. మేలు చేస్తే, మంచి చేస్తే దేవుడు కూడా మంచి చేస్తాడు. ఎవరైతే అన్యాయంగా ప్రవర్తించి పాపమును బట్టి మరి అనేకులను మరి బాధ పెడుతూ హింసిస్తున్నటువంటి వారుగా ఉంటున్నట్లయితే దేవుడు ప్రతీకారం చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ దేవుడు ఎలాంటి వాడంటే ప్రతీకారం చేసేటువంటి వాడు. తన క్రియలను బట్టి ప్రతీకారం చేస్తాడు. కాబట్టి ఈ లోకంలో మానవుడు మానవుని విషయంలో దేవుడు ప్రతీకారం చేసేవాడుగా క్రియలను బట్టి ఉంటున్నాడు. అంతేకాదు, ఎనిమిదో వచనంలో ఇంకొక మాట ఉంది, తన ప్రజల యొక్క పాపమును పరిహరించు దేవుడు. ప్రియులారా, దేవుడు ఎలాంటి వాడంటే తన ప్రజల యొక్క పాపమును పరిహరించేవాడు. చూసారా, పాత నిబంధన కాలంలో అయితే ప్రజలు ఏదైనా పాపము చేస్తూ వచ్చినప్పుడు ఆ పాపమును పరిహరించటానికి దేవుడు బలులను ఏర్పాటు చేస్తూ వచ్చాడు. పాప పరిహారార్థ బలి, తర్వాత అపరాధ పరిహారార్థ బలి, నైవేద్యమని ఈ విధంగా బలులను ఏర్పాటు చేస్తూ వచ్చారు. సమాధాన బలని ఆయన బలులను ఏర్పాటు చేస్తూ వచ్చాడు. కాబట్టి ఎవరైతే పాపము చేశారో ఆ పాపమును పరిహరించటానికి బలి దగ్గర బలిని తీసుకొని వచ్చి ఆయనకు అర్పించినప్పుడు వారి పాపములు కప్పివేయబడుతూ ఉన్నాయి. కాబట్టి పాపమునకు ఆయన పరిహారము చేసేవాడుగా ఉంటున్నాడు. అయితే ప్రియులారా, ఈ ఈ యొక్క బలులు మానవునికి శాశ్వతమైనటువంటి పరిష్కారం ఇవ్వలేకపోయినాయి. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఆ పరలోకము నుండి భూలోకానికి దిగివచ్చి మానవుని యొక్క పాపమును పరిహరించటానికి ఒకే ఒక బలిగా ఆయన కల్వరి శిలువలో బలియాగం చేస్తూ వచ్చాడు. ప్రియులారా, ఆ బలియాగమును బట్టి, ఆయన చిందించినటువంటి ఆ రక్తమును బట్టి ప్రియులారా, లోకములో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క పాపములను కడిగివేసేదిగా ఉంటుంది ఆ పరిశుద్ధమైనటువంటి ఆ రక్తం. ఆ శిలువ మరణము పొందినటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మానవునికి రక్షణ కలుగుతూ ఉంది.
ప్రియులారా, వాక్యం వింటున్నటువంటి నీవు నీ పాపముల విషయంలో కూడా ఆయన ప్రాయశ్చిత్తము చేసిన వాడుగా ఉంటున్నాడు. నీ పాపముల విషయంలో కూడా ఆయన పరిహరించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. దేవుడు నీ పాపములను పరిహరించాడా? దేవుడు నీ పాపములను క్షమించాడా? ప్రియుడా, అలా అయితే సంతోషం, ఆనందం. ఇంకా నీ పాపములను క్షమించబడకుండా ఉన్నట్లయితే, ఇంకా దేవుడు నీ పాపములను క్షమించబడకుండా ఉన్నట్లయితే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు రా, నీ పాపముల విషయమై ఆయన సన్నిధిలో ఒప్పుకో. ఆయన నీ పాపములను క్షమించేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన నీ పాపములను క్షమించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఆయన సియోనులో ఆసీనుడయ్యుండి ఆయన సమస్తమైనటువంటి కార్యములను జరిగించేవాడుగా ఉంటూ ఉన్నాడు. అయితే కీర్తన గ్రంథము యాభయో అధ్యాయము రెండో వచనములో ఒక మాట ఉందండి. సియోను గురించి ఒక మాట రాయబడుతూ వచ్చింది. పరిపూర్ణ సౌందర్యము గల సియోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు. ప్రియులారా, ఈ సియోనులో నుండి దేవుడు నివాసము చేస్తూ ఆయన ప్రకాశిస్తూ ఉన్నాడు. ఈ సియోను ఎలాంటిదంటే పరిపూర్ణ సౌందర్యము కలిగినటువంటి సియోను. ఆ ఈ సియోనులో ఏ విధమైనటువంటి లోపము లేదు. ఈ సియోనులో ఏ విధమైనటువంటి అపవిత్రత లేదు. ఈ సియోనులో ఏమాత్రము కొరత లేదు. చూసారా, ఈ సియోను పరిపూర్ణమైనటువంటి సౌందర్యం కలిగినటువంటిది. ఈ పరిపూర్ణ సౌందర్యం కలిగినటువంటి సియోనులో నుండి దేవుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. దేవుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. దేవుడు నివాసము చేస్తూ ఉన్నాడు ఈ సియోనులో. అయ్యా అమ్మ, దేవుడు నీలో నాలో కూడా నివాసము చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. నీలో నాలో కూడా నివాసము చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ప్రియులారా, యెషయా గ్రంథంలో యెషయా గ్రంథంలో సియోను గురించి ఒక మాట చెప్పబడుతూ ఉంది. నలభై తొమ్మిదో అధ్యాయము నలభై తొమ్మిదో అధ్యాయము పద్నాలుగు వచనము పద్నాలుగో వచనము నేను చదువుతాను. అయితే సియోను, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడు అని అనుకొనుచున్నది. ప్రియులారా, సియోను అనుకుంటుందంట. పరిపూర్ణ సౌందర్యం కలిగినటువంటి సియోను ఏమనుకుంటుందో తెలుసా? ఏమనుకుంటుందో తెలుసా? యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడు అని అనుకుంటుంది. ఇటువంటి ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది సియోనికి? దేవుడు నన్ను విడిచిపెట్టాడని, తర్వాత ఆయన నన్ను మరిచిపోయాడని ఎందుకు అనుకుంటుంది? ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? ప్రిలారా, సియోనులో పరిపూర్ణ సౌందర్యం లోపము లేనటువంటి సియోనులో పాపము ప్రవేశిస్తూ వచ్చింది. ప్రజలు దేవునికి విరోధముగా పాపము చేసేవారుగా ఉంటూ ఉన్నారు. దానిని బట్టే అక్కడ నివాసము చేసేటువంటి దేవుడు ఆయన సియోనుని విడిచిపెట్టినట్లుగా కనబడుతూ ఉంది. ప్రియులారా, దానిని బట్టి సియోను అనుకుంటుంది, అయ్యో నా దేవుడు నన్ను మరిచిపోయాడు, అయ్యో నా దేవుడు నన్ను విడిచిపెట్టాడు అని అనుకుంటూ ఉంది. మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు నీలో నాలో నివాసము చేయాలని కోరుతూ ఉన్నాడు. ఆయన మనలో నివాసము చేస్తూ ఉన్నాడు. అయితే నీలో నాలో పాపం ఉన్నట్లయితే ఆయన మనలో నివాసము చేయటానికి ఇష్టపడడు. సియోను కూడా ఆ విధంగా పాపము కనిపించిన కారణము చేత దేవుడు సియోనులో నివాసము చేయటానికి ఇష్టపడలేదు. అయ్యా అమ్మ, కాబట్టి దేవుడు మనలో నివాసము చేయాలి అంటే మనలో పరిశుద్ధత ఉండాలి, పరిపూర్ణత కలిగిన వారముగా, పవిత్రముగా, పరిశుద్ధముగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. అయితే ప్రియులారా, దేవుడు అంటున్నాడు దేవుడు అంటున్నాడు పదిహేను వచనంలో, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచున వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను అంటున్నాడు. ప్రియులారా, సియోను అనుకుంటుంది దేవుడు నన్ను మరిచిపోయాడు అనుకుంటుంది, దేవుడు నన్ను విడిచిపెట్టాడు అనుకుంటుంది. కానీ దేవుడు చెప్తున్నాడు, ఏమ ఏమ ఏమని చెప్తున్నాడో తెలుసా? స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మరిచిన నేను మాత్రం నిన్ను మరువను. అయ్యా అమ్మ, నీకున్నటువంటి శ్రమను బట్టి, నీకున్నటువంటి కష్టమును బట్టి దేవుడు నన్ను విడిచిపెట్టాడా? దేవుడు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడా? నన్ను మరిచిపోయాడా? నీకున్నటువంటి సమస్య, నీకున్నటువంటి కష్టాన్ని బట్టి నువ్వు అలా అనుకుంటున్నావేమో. అయ్యా అమ్మ, దేవుడు చెప్తూ ఉన్నాడు, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మరిచిన నేను మాత్రం నిన్ను మరువను, నేను నిన్ను ఎన్నడూ మరువను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యమును బట్టి దేవుడు మనలను ధైర్యపరిచేవాడుగా ఉంటున్నాడు, మనలను ధైర్యపరిచేవాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, చూసారా? అయితే ఇంకొక మాట జెకర్యా గ్రంథం రెండో అధ్యాయం పదో వచనంలో సియోనుకు దేవుడు చెప్తూ ఉన్నాడు, సియోనుకు దేవుడు చెప్తున్నాడు, సియోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్య నివాసము చేస్తా, సంతోషముగా ఉండి పాటలు పాడుడి, సంతోషముగా ఉండి పాటలు పాడుడి. మీరు అనుకుంటున్నారే నేను మిమ్మల్ని విడిచిపెట్టానని మీరు అనుకుంటున్నారే, సియోను నివాసులారా, నేను మిమ్మల్ని విడిచిపెట్టానని, మిమ్మల్ని మర్చిపోయానని అనుకుంటున్నారే. అయితే మీకొక మీకు ఒక సంతోషకరమైన విషయం చెప్తున్నా, ఏమిటో తెలుసా? నేను వచ్చి మీ మధ్య నివాసము చేస్తా, మరలా నేను మీ వద్దకు వస్తా, మరలా మీ మధ్యకు వచ్చి నివాసము చేస్తా. కాబట్టి సంతోషంగా ఉండండి, పాటలు పాడండి, పాటలు పాడండి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, సియోనులో ఉండి ఆయన పరిపాలన చేస్తున్నటువంటి ఆయన సియోను యొక్క నివాసుల యొక్క పాపమును బట్టి ఆయన దూరమైపోయినటువంటి ఆయన మరలా తిరిగి సియోనుకు రావాలని ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి నీ పరిస్థితి నా పరిస్థితి ఎలా ఉంది? దేవుడు ఒకవేళ నన్ను మర్చిపోయాడు, విడిచిపెట్టాడని అనుకుంటున్నావా? అయ్యా అమ్మ, ప్రభు దగ్గరకు వచ్చి క్షమాపణ కోరినట్లయితే మరలా ఆయన ప్రభు నీలో నివాసము చేస్తాడు, నీకు గొప్ప శాంతినిస్తాడు. మరలా పోగొట్టుకున్నటువంటి శాంతి సమాధానాలు మరలా నీకు అనుగ్రహిస్తాడు, నీ హృదయంలో నెమ్మదిస్తాడు. అలాగున ప్రభు మనల్ని సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, సియోనులో నుండి మీరు పరిపాలన చేస్తూ ఉన్నారు. అయితే తండ్రి నాయన, మరి అక్కడ ఉన్నటువంటి నివాసుల యొక్క పాపమును బట్టి దేవుడు ఒకవేళ మర్చిపోయాడేమో, దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో అన్నట్లుగా పరిస్థితులు ఉన్నాయి. అయ్యా నాయన, ఒకవేళ స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మరిచినా నేను మాత్రం మరువనంటున్నారు. ఆయన మమ్మల్ని ఎప్పుడు కూడా మరిచిపోయే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభా. యేసయ్యా నాయన, మమ్మలను కనికరించుము, దయ చూపించుము. మా పొరపాట్లు మా తప్పిదములన్నిటినీ మీ పరిశుద్ధ రక్తధారల చేత కడుగుము, పవిత్రపరచుము తండ్రి, శుద్ధి చేయము నాయన. తండ్రి మీకే వందనములు స్తోత్రాలు నాయన. మరి ప్రభా ప్రార్థనా అంశాలు ఉన్నాయి. విజయరావు సహోదరుడు నాయన, మరి సహోదరికి బ్యాక్ పెయిన్ నాయన బాధపడుతుంది ప్రభా, సంపూర్ణంగా మీరు తాకి స్వస్థపరచండి. పిల్లల చదువులు ఉద్యోగాల్లో మీరే సహాయం చేయండి ప్రభా, మేలు చేయండి. అలాగే శారా సహోదరి నాయన మరి కుటుంబ సమస్యలను పరిష్కరించండి. తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి, మంచి భవిష్యత్తు దయచేయండి ప్రభా. సైమన్ పీటర్ సహోదరుడు అయ్యా కార్పెంటర్ వర్క్ చేస్తూ ఉన్నాడు తండ్రి, తన పనిని మీరే దీవించి ఆశీర్వదించండి. ఆర్థిక ఆర్థిక సమస్యలన్నిటినీ మీరే పరిష్కారం చేయండి ప్రభా, దేవా సహాయం చేయండి. అలాగే కిషోర్ స్వామి సహోదరుడు ప్రభా, మరి తను ప్రార్థన అంశం ప్రార్థన సహాయం కోరుతూ ఉన్నాడు. సత్యనారాయణ సత్యనారాయణ గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. ప్రమీలకు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి దేవా. క్రాంతి వివాహం కొరకు ప్రార్థన చేస్తున్నాం, కుటుంబ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఈ కుటుంబానికి మేలు చేయండి ప్రభా. అలాగే తేజ గ్రేస్ తండ్రి ఫస్ట్ ఇంటర్ ఎగ్జామ్స్ నాయన మార్చి ఒకటి నుంచి ఉన్నాయి ప్రభా, మీరే సహాయం చేయండి. చక్కగా చదివి మంచిగా ఎగ్జామ్స్ రాయడానికి సహాయం చేయండి. అలాగే శాంతకుమారి సహోదరి నాయన తన కుమారుడు పాల్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. తనకు మీ సొంత సమయంలో రక్షణ అనుగ్రహించండి, మేలు చేయండి ప్రభా, కృప చూపించండి. వందనములు స్తోత్రాలు. ఈ పగలంతా మీరు కాపాడి భద్రపరచండి. మా పని పాటల్లో మీరు తోడుగా ఉండండి తండ్రి, మేలు చేయమని కోరుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.